అందరికి నమస్కారం. సో రెండు విషయాలు చెప్పి మొదలు పెడతాను. ఒకటి, ఇది ఎక్స్క్లూజివ్ లవ్ మీకి సంబంధించిన టైటిల్ అనౌన్స్మెంట్ అండ్ ఈ సినిమాకి సంబంధించిన విషయాలే షేర్ చేసుకుంటాము. దయచేసి ఎవరు వేరే టాపిక్స్ ఇక్కడికి తీసుకురాకుండా చూసుకోండి. రెండు, ఆశీష్ ఫిలిం మీ అందరికీ తెలుసు, మొన్నే మ్యారేజ్ అయ్యి రిసెప్షన్ అయ్యి ఈరోజు తిరుమలలో వాళ్ళు కళ్యాణం చేయించుకోవటానికి ఇప్పుడే తిరుమలలో దర్శనం చేసుకొని బయటకు వచ్చారు. సో ఈరోజు
ఒక్క నిమిషం సార్, సమ్ కన్ఫ్యూజన్. ఆడియో రావట్లేదా? ఒకసారి చెక్ చేయండి. ఒక్కసారి ఓకే అని చెప్పండి వస్తే. Okay, sound check 1 2 3 check. Okay, ఒకసారి గజని సౌండ్ బాక్స్ ఏదో సెట్ చేయండి. ఓకే, ఇంకా రావట్లేదా? Okay, sound check check 3 2 1 check. Sound check sound check. ఒక్క నిమిషం. Sound check 1 2 3 check 3 2 1. ఎవరైనా చూస్తున్నారా వాల్యూమ్ 11 అసలు? అదే అదే. Sound check 1 2 3 check 3 2 1. And అలాగే ప్లీజ్ అక్కడ వైర్స్ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్తంత అక్కడ వైర్ల మీద నుంచి లేవండి దయచేసి. వెనకాల ఉన్న వాళ్ళు ఆ వైర్ల మీద నుంచి లేవండి. Okay, sound check 1 2 3. ఇప్పుడు ఓకేనా?
ఓకేనా?
ఓకే చెప్పండి అబ్బా. Okay done sir. Okay,
అందరికి నమస్కారం. So love me if you dare ఈ మూవీ గురించి ఈరోజు టైటిల్ అనౌన్స్మెంట్ కోసం మీ అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. అలాగే ఆశీష్ మొన్నే మ్యారేజ్ అండ్ రిసెప్షన్ కంప్లీట్ చేసుకొని ఈరోజు తిరుమలలో శ్రీనివాసుడి దగ్గర కళ్యాణం చేసుకొని అక్కడ ఉండడం వల్ల ఈ ఈవెంట్కి రాలేకపోయాడు. పోతే మా అందరిపైన ఈ టైటిల్ అనౌన్స్మెంట్ ఇక్కడ చేయటానికి ఆశీష్ మీరందరూ ఉన్నారు కాబట్టి మీరు చేసేయండి అని చెప్తే ఈరోజు ఇక్కడ ఈ టైటిల్ అనౌన్స్మెంట్ చేయడం అండ్ మీకు మోషన్ పోస్టర్ ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగింది. Love Me If You Dare ఇది మొదలవటానికి కారణం ముందు ఇద్దరు వ్యక్తులు, అదే నాగా అండ్ అరుణ్. నాగాతో నాకు ఎప్పుడో మా సత్యనారాయణ రెడ్డి గారి అబ్బాయి చిన్నప్పటి నుంచే, దాదాపు చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. తను అన్నపూర్ణలో వర్క్ చేస్తూ స్క్రిప్ట్ సైడ్ అవి వర్క్ చేస్తూ వాళ్ళ దగ్గర వర్క్ చేస్తూ ఉన్నాడు. సడన్గా ఒకరోజు వచ్చి, సార్ నేను ఒక స్క్రిప్ట్ చెప్పాలి అని అడిగాడు. స్క్రిప్ట్ అంటే దేనికి, డైరెక్షన్గా అన్నా. కాదు సార్ ప్రొడ్యూస్ చేయాలి అన్నాడు. అదేంటి నువ్వు ప్రొడ్యూసర్ అవుదాం అనుకుంటున్నావు అంటే, అవును ఇట్లా నేను నా ఫ్రెండ్ ఒక స్క్రిప్ట్ చేశాం సార్, అది వినాలి అంటే అప్పుడు అరుణ్ని నాకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అరుణ్ అడిగాను ఏమేమి సినిమాలు చేసావని. నేను ఇప్పటివరకే సినిమా చేయలేదు సార్ అన్నాడు. మళ్ళీ నాకు బ్లాంక్. కానీ నేను ఒక ఇట్లా 3 నవల్స్ రాశాను సార్, సో నా ఇలా స్టోరీస్ మీద నాకు గ్రిప్ ఉంది సార్ అన్న. సో అప్పుడు నాగాకి అరుణ్కి నేను ఈ స్క్రిప్టు వినటానికి టైం ఇవ్వడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, నేను స్క్రిప్ట్ వినాలన్నా ఒక స్క్రిప్ట్ వింటే నేను దాంతో ఎలా జర్నీ చేస్తాను అని. ఆ స్క్రిప్ట్ విన్న రోజు ఈ Love Me If You Dare నాకు ఎప్పుడో ఒక 20 years వెనకకి వెళ్ళిపోయాను. అంటే ఇన్ని సినిమాలు తీసిన నాకు మళ్ళీ వెనకకి ఎందుకు వెళ్ళానంటే, నాకు ఆర్యా సినిమా విన్నప్పుడు నాకు ఒక వైబ్స్, 20 years back అంటే నేను టూ యంగ్, అప్పుడే సినిమా ఫీల్డ్లోకి వచ్చి దిల్ మూవీ అండర్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడే నేను ఆర్యా స్క్రిప్ట్ విన్నాను. 20 years తర్వాత ఒక స్క్రిప్ట్ నన్ను విన్న తర్వాత ఒక న్యూ ఏజ్ ఫిలిం నన్ను హాంట్ చేస్తూ ఉంది. సో వాళ్ళిద్దరికి అదే చెప్పాను, అంటే కొత్త వాళ్ళు బాగా రాశారు, ఎలా అనుకుంటున్నారు ఏంటి అంటే, మాకు బాబు సైలెన్స్ అమ్మా, ఏ సైలెన్స్ బాబు, మాకు ఆశీష్ కావాలి సార్ అంటారు. లేదా ఆశీష్ ఆల్రెడీ ఇంకో సినిమా చేస్తున్నాడు. లేదు సార్ మేము వెయిట్ చేస్తాము, మాకు అప్కమింగ్ హీరో కావాలి, దాని గురించే మీ దగ్గరికి వచ్చామంటే, నాగమ్మ నువ్వు ఎలా ప్రొడ్యూస్ చేస్తావు అన్నాడు. నేను ఒక్కరిని చేయను సార్, నాకు హర్షిత్ని అన్సితని ఇవ్వండి సార్ అన్నాడు. సో అలా వాళ్ళిద్దరూ మా కాంపౌండ్కి రావడం, ఈ స్క్రిప్ట్ తీసుకొని రావడం, ఫస్ట్ నన్ను గెలవడం, అంటే మొదటి సిట్టింగ్లోనే నన్ను గెలిచారు. స్క్రిప్ట్ విన్న తర్వాత వాళ్ళు చేసిన వర్క్, అది విజువలైజేషన్ ఎలా తీసుకొస్తారు ఏంటి అన్న బ్యాకప్ మైండ్లో జరుగుతున్న ఆ టీం నచ్చి సో కొత్త వాళ్ళని దిల్ రాజు ప్రొడక్షన్లో మీ అందరికీ తెలుసు, బలగం అప్పుడే నేను చెప్పాను, కొత్త వాళ్ళ మ్యాక్సిమం ఆ ప్రొడక్షన్ హౌస్లో కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అనే దాంట్లో. సో అలా వాళ్ళిద్దరూ ఈ స్క్రిప్ట్ ఓకే చేసుకోవడం, తర్వాత ఆశీష్కి కానీ హర్షిత్కి, అన్సితకి, శిరీష్ గారికి అందరికి స్క్రిప్ట్ చెప్పి నాలో ఏదైతే ఫీల్ అయ్యానో స్క్రిప్ట్ విన్నప్పుడు అందరిలో అరే బాగుంది, డిఫరెంట్గా ఉంది, బాగుంది, డిఫరెంట్గా ఉందని ఫీల్ అయ్యాము. అప్పుడే ఈ Love Me If You Dare project lock చేశాం. స్క్రిప్ట్ స్టేజ్ దాటిన తర్వాత టెక్నీషియన్స్ ఏంటి అని అడగడం మొదలు పెడితే అప్పుడు వాళ్ళు పేర్లు చెప్తుంటే నాకు భయం వేస్తుంది. సార్ ఇలా అనుకుంటున్నాం, ఇలా అనుకుంటున్నాం, ఇలా అనుకుంటున్నాం. సో పీసీ గారికి నాతో ఉన్న రిలేషన్లో, సార్ ఇట్లా కొత్త అబ్బాయిలు ఫుల్ స్క్రిప్ట్ ఉంది, మీరు ఒకసారి టైం ఇచ్చి స్క్రిప్ట్ వినండి అని పీసీ గారి దగ్గరికి పంపించడం జరిగింది. పీసీ గారు స్క్రిప్ట్ విని నెక్స్ట్ డే ఫుల్ స్క్రిప్ట్ చదివి నాకు కాల్ చేసేయి, I'm doing this film అన్నాడు. అంటే ఓన్లీ ఆ స్క్రిప్ట్తో పీసీ గారిని కూడా గెలుచుకొని పీసీ శ్రీరామ్ గారిని ఈ సినిమాకి ఫైనల్ చేసుకున్నారు. అలాగే మ్యూజిక్ గురించి డిస్కషన్ వస్తున్నప్పుడు మళ్ళీ కీరవాణి గారి పేరు చెప్పారు. కీరవాణి గారి పేరు మీకేమన్నా నాగా ఇలాగే అన్నాను, నాగా ఏం ఆలోచిస్తున్నావు నీకు తెలుసా, బాహుబలి, త్రిబుల్ ఆర్లు ఇలాంటి సినిమాలు చేస్తున్నారు, నెక్స్ట్ రాజమౌళి గారిది మహేష్ బాబు గారి సినిమా ఉంది, నువ్వు కీరవాణి గారిని అంటే సార్ పీసీ గారిది ఎలా అయితే ఒక ఛాన్స్ ఇప్పించారో ఒక్కసారి మాకు అపాయింట్మెంట్ వస్తే చాలు సార్ అని నేను అడగలేదు, వాళ్ళే అప్రోచ్ అయ్యి కీరవాణి గారి దగ్గరికి వెళ్ళి కీరవాణి గారికి కూడా స్క్రిప్ట్ ఇచ్చి కీరవాణి గారు స్క్రిప్ట్ చదివి మళ్ళీ నేను అసలు మాట్లాడలేదు కీరవాణి గారితో, వాళ్ళే అప్రూవల్ చేసుకొని వచ్చి అగ్రిమెంట్ తీసుకొచ్చి సైన్ పెట్టమన్నారు. సో అలా ఈ ప్రాజెక్ట్కి కీరవాణి గారిని కూడా వాళ్ళే తెచ్చుకున్నారు. మంచి అమ్మాయి కావాలి, బేబీ అప్పటికే వైష్ణవి రిలీజ్ అయింది, రకరకాల అమ్మాయిలు అనుకుంటున్నారు, వైష్ణవిని అడిగండి సార్ ఒకసారి అంటే నేను వైష్ణవిని అప్రోచ్ అవ్వడం, వైష్ణవి ఒకసారి స్క్రిప్ట్ చదివి ఎగ్జైటింగ్ ఉంది సార్ బట్ ఇంకోసారి చదువుతానని మళ్ళీ ఆఫీస్కి వచ్చి ఆఫీస్లోనే కూర్చొని ఫుల్ రీడింగ్ తీసుకొని, రీడింగ్ అయిపోయాక నేను బయట ఉండి వచ్చి సార్ I'm so excited అని వైష్ణవి రియాక్షన్. ఇట్లా అంటే ఒక స్క్రిప్ట్ ఇంతమంది సక్సెస్ఫుల్ పీపుల్ని లోపలికి తెచ్చుకున్న సినిమా. ఈ మధ్య కాలంలో నేను ఇన్ని సినిమాలు చేశా, 56 సినిమాలు దగ్గరకు వచ్చాయి. ఒక సినిమా ఇంతమందిని ఎగ్జైట్ చేసిందంటే వాళ్ళు ఎంత హోంవర్క్ చేసి ఉంటారు అరుణ్ అండ్ నాగా అనేది నాకు తెలుసు. రేపు సినిమా చూశాక ప్రేక్షకుల దగ్గర నుంచి కానీ మీ దగ్గర మీడియా మిత్రుల దగ్గర నుంచి కానీ డెఫినెట్గా it's a great అప్రిషియేషన్తో పాటు ఒక వావ్ ఫ్యాక్టర్ జరగబోతుందని నాకు అనిపిస్తుంది. ఆ వావ్ ఫ్యాక్టర్ కోసం నేను వెయిటింగ్లో ఉన్నాను.
ఆ రోజు ఎప్పుడు వస్తుందని వెయిటింగ్లో ఉన్నాను సినిమా కంప్లీట్ అయ్యి మీ అందరికి చూపించడానికి. సో ఈరోజు జస్ట్ టైటిల్ అనౌన్స్ చేసి సినిమా ప్రోగ్రెస్ గురించి చెప్పుదామని. సో ఈరోజు 27th February 27th, correct 2 months, ఇక నుంచి 60 రోజులు, April 27th cinema release. So ఈ రోజు నుంచి సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ కానీ పోస్ట్ ప్రొడక్షన్స్ కానీ అన్నీ కంప్లీట్ చేసుకోవడానికి ఈ యంగ్ బ్యాచ్ అందరు సిద్ధంగా ఉన్నారు. So all the best Naga and Arun. Balagam తర్వాత హర్షిత్ అన్షితకు వేరే సినిమా రెడీ కావాల్సింది, అది డిలే, ఈ సినిమా వాళ్ళకి సెకండ్ ఫిలిం అవ్వడం, అలాగే ఆశీష్కి కూడా వేరే సినిమా రెడీ కావాల్సింది, ఈ సినిమా రెడీ అవ్వడం, ఏదో అన్ని కోఇన్సిడెంట్గా నాకు ఆర్యాకు ఏదైతే జరిగిందో ఈ సినిమాకు మీ అందరికీ అలా జరగబోతుందని నాకు వైబ్స్ అనిపిస్తున్నాయి. ఆ వైబ్స్ నిజంగా ఏప్రిల్ 27 ప్రేక్షకులు కూడా రియాక్ట్ అవుతే మీ లైఫ్లో ఇదొక గ్రేట్ మెమొరీ, మంచి సినిమాతో పాటు మీకు ఒక మంచి మెమొరీ కాబోతుంది మీ యంగ్ బ్యాచ్ అందరికీ నమ్ముతున్నాను. So all the best whole team. So journey చెప్పగలిగాను, ఇంకా సినిమా వాళ్ళకి చూపించినప్పుడు, రేపు టీజర్ చూసినా, ఈ సినిమాకి సంబంధించిన కాంటెంట్ చూసినప్పుడు డెఫినెట్గా మీడియా మిత్రులు వాళ్ళకి నచ్చితే ఒక మీకు బలగం సినిమానైతే ఎలా ఎంకరేజ్ చేశారో ఈ సినిమాను కూడా ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళకి ఆ కాంటెంట్ నచ్చితే నచ్చుద్దని 100% నేను నమ్ముతున్నాను. సో అది వాళ్ళు చూసే వరకు ఇంకా మీరు వెయిట్ చేయాలి. 60 days count down, April 20.